సర్పంచ్గా పోటీ చేయాలనుకున్న వాళ్ళకి మాత్రమే చెప్తున్నా, ఊర్లో తాగనిక నీళ్ళు లేకపోతే పట్టించుకోవట్లేదు, కరెంటులు లేకపోతే పట్టించుకోవట్లేదు, రోడ్లు సక్కగా లేకపోతే పట్టించుకోవట్లేదు. కానీ ఎవడన్నా కర్మ తీరి సస్తే మాత్రము మేమే ఉన్నాము, ఇంకా ఈ కుటుంబాన్ని మేమే ఆదుకుంటాం, మేము తప్ప ఎవరు ఆదుకోమన్నట్టు సచిన శవం మీద పేలాలు ఏరుకుంటట్టు. మరి సచ్చినోనికి 5,000 10,000 ఇస్తారు. అవే 5,000 10,000 ఇచ్చి మరి ఊర్లలో వీధులలో లైట్లు వేపియొచ్చుగా, తాగనిక నీళ్ళు ఇవ్వచ్చుగా, ముసలోళ్ళు తిండి లేక ఇబ్బంది పడుతున్నారు వాళ్ళకి సాయం చేయొచ్చుగా. చెత్త రాజకీయం లత్కో రాజకీయం చేయనీకే ముందు ముందు మనుషులను ఆకట్టుకొని అరే వీడు చచ్చినప్పుడు నాకు ఆదుకుండా అన్నట్టు బిల్డప్ ఇచ్చుకొని ఇస్తున్నారా మీరు? అది కాదు మీరు చేయాల్సింది. ప్రజల్లో సానుభూతి కాదు మీరు పొందాల్సింది. అర్థమైందా? ఊరికి మంచి చేయండి, అప్పుడు ఒప్పుకుంటారు. ఏదో మేము పీ కట్టలు కడుతున్నాం, మీకు సచ్చినోనికి 5,000 10,000 ఇస్తున్నాం, ఓట్లు మాకే పడతాయి, ఇంకోవనికి పడవని ధీమా మీద ఉండకండి. ఈరోజు జూబ్లీహిల్స్ ఎలక్షన్లు చూసిరు కదా, మేమే గెలుస్తామని కారు గుర్తులుగా ఆడిడ గుద్దుకున్నారు. ఇప్పుడు ఎవడు గెలిచిండు? రౌడీ షీటర్ అన్నారు, నవీన్ యాదవ్ గెలిచిండు. ఈరోజు నేను డబ్బు పెడుతున్నాను కదా నేను గెలుస్తానని మాత్రం ధీమా మీద ఉండకండి. మీరు చేసేది 10 మందికి ఉపయోగపడదు. సచ్చినోనికి 5,000 ఇస్తారు, 5,000 వంత కాడ అట్లే ఉంటాయా? ఊరికి ఒక పని చేస్తే మిగిలిపోతుంది.